और कुछ बोलना चाहते हो मेरा सब्सक्राइबर्स के साथ?
हाँ भाई, ये वीडियो को लाइक सब्सक्राइब एंड शेयर कर देना।
और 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 ఫ్రెండ్స్, ఇతనికి చేప అయితే పడింది ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. Yeah, show me show me.
Take this one.
Yeah, please show me my hands will.
Friends, ఈ పోర్ట్లో కోతులు ఉన్నాయి, కోతులు కోతులు మీకు చూపిస్తాను చూడండి. జూమ్ చేస్తాను, అంత క్లియర్ గా కనిపిస్తలేదు తెలియదు.
Yo bhai, how are you? How are you?
Bye.
Hi bhai, hi, देखो हाथ देखो, Breathing, breathing only.
So మనం స్ట్రాంగ్గా గట్టిగా బలంగా ఉండాలంటే మనకి మెయిన్ ఫుడ్ ఇంపార్టెంట్ కదా. సో ఇలాగ సిక్స్ వన్ సిక్స్ అప్లో బాగా వీక్ అయిపోతాం. సో ఈ ఈరోజు ఏం ఫుడ్ వండారు అనేసి మీకు చూపిస్తాను సరే. సో అతను వచ్చేసి నైంటీ ఫైవ్లో చీఫ్ కుక్ అయిపోయారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చీఫ్ కుక్గానే ఉన్నారు, పని చేస్తున్నారు. సో చూడండి ఎంత ఎక్స్పీరియన్స్. నేను నైంటీ త్రీలో పుట్టాను. సో అలాంటిది నైంటీ ఫైవ్లో చీఫ్ కుక్ అయిపోయారు అతను. సో ఆఫ్రికన్ పోర్ట్స్ పోర్ట్స్ అంటేనే కొంచెం భయం వేస్తుంది అనమాట.
మీరు అనుకోవచ్చు, అరే ఇది కూడా వీడియోలో చూపించడం ఏట్రా అని.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్తుంది ఫ్రెషర్స్ కోసం అనమాట. ఫ్రెషర్స్ ఏంటంటే నేను చాలా వింటున్నాను అనమాట, చాలా చాలామంది చెప్తున్నారు. హే గాయస్, గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో south Africa వెళ్తున్నామని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. సౌదీ నుంచి ఇలా స్టార్ట్ అయ్యామో లేదో రప్సీ అనమాట, ఫుల్గా రప్సీ, మామూలుగా లేదు. సో చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో వెదర్. విండ్ ఫోర్స్ కూడా చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. సో చూసినా కదా. So guys, finally South Africa అయితే వచ్చేసాం. చూడండి, ఆ Ship వచ్చేసి బెర్తింగ్కి వెళ్తుంది అనమాట. చూసినా కదా, ఇదిగోండి South Africa port. Friends, South Africa port చాలా బాగుంది, మొత్తం సైలెంట్గా సూపర్గా ఉంది. మీకు ఒకసారి లొకేషన్ చూపిస్తాను చూడండి, సరేనా? చూసినా కదా, ఇక్కడ కొన్ని ships ఉన్నాయి, బల్క్ ఏరియాస్. నాకు తెలిసి అక్కడ కోల్ ఏదైనా లోడింగ్ అవుతుంది అనుకుంటా. చూడండి వాటర్ కూడాను చాలా బాగుంది కదా, క్లీన్గా క్లియర్గా సూపర్గా ఉంది. సో ఫ్రెండ్స్, రేపు మార్నింగ్ ఆరు గంటలకి కార్గో అనేది స్టార్ట్ అవుతాయి అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి ఆ డిశ్చార్జ్ అనేది ఎలా అవుతుందని.
సో చూస్తున్నారు కదా, ఇలా అయితే ఈ కార్గోని అయితే పికప్ చేస్తారు ఫ్రెండ్స్, చూడండి. అలానే ఈ కార్గో అనేది హాపర్ వేస్తున్నారు కదా, ఆ హాపర్ నుంచి ట్రక్ లోకి వెళ్తుంది. అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి, సరేనా. ట్రక్ ఉంది ఫ్రెండ్స్, ట్రక్ ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు. సో అదిగోండి ఆ ట్రక్ వెళ్ళిపోతుంది కదా. సో అదిగోండి చూస్తున్నారు కదా, ట్రక్ వెళ్ళిపోతుంది. ఆ ట్రక్ లో అయితే అలా కార్గో అయితే తీసుకెళ్తారు ఫ్రెండ్స్, చూసారు కదా. సో అలా ఇలా అయితే డిశ్చార్జ్ అవుతారు అనమాట. సో ఆ ట్రక్ లో వేసుకుని ఆ ట్రక్ అంటే వాళ్ళ ప్లేస్కి అయితే తీసుకెళ్తారు అనమాట కార్గోని. Hey guys, good morning. So రాత్రి అంతా వాచ్ చేశాను కదా, సో మార్నింగ్ ఆరు గంటలు పడుకొని సో ఇప్పుడైతే లేచాను అనమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి పదిన్నర అవుతుంది అనమాట, చూడండి. సో ఇంకొక గంటన్నరలో నా వాచ్ ఉంది. సో మనం స్ట్రాంగ్గా గట్టిగా బలంగా ఉండాలంటే మనకి మెయిన్ ఫుడ్ ఇంపార్టెంట్ కదా. సో ఇలాగ సిక్స్ వన్ సిక్స్ అప్లో బాగా వీక్ అయిపోతాం. సో ఈ ఈరోజు ఏం ఫుడ్ వండారు అనేసి మీకు చూపిస్తాను, సరేనా. సో ఇంకొక హాఫ్ అన్ అవర్లో కిందకి వెళ్తాను. సో కిందకి వెళ్ళి మీకు చూపిస్తాను అనమాట చీఫ్ కుక్ ఏ ఫుడ్ ప్రిపేర్ చేశారనేసి, సరేనా. సో ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మేము గ్యాలరీలో ఉన్నాం అనమాట. మన చీఫ్ కుక్ కూడా మనతోనే ఉన్నారు. సో ఇప్పుడు ఏ ఈరోజు ఏ ఫుడ్ వండారనేసి మీకు చూపిస్తాను, సరేనా. సో ఫ్రెండ్స్ చూసినా కదా దాల్ చూడండి. సో అలానే ఈ కర్రీ అనమాట, ఈ కూర. సో ఈ కూర వచ్చేసి పసుపు చూసినా కదా. సో అలా అలానే సో అలానే ఫిష్ పెల్లెట్ చేపలు అనమాట, ఇది చేపల ఫ్రై. సో అలానే ఇది మా చీఫ్ కుక్ చీఫ్
हिंदी में बोल रहा हूँ। मेरे को थर्टी थर्टी थ्री इयर्स हो गया दरिया में।
बहुत एक्सपीरियंस, बहुत
एक्सपीरियंस है as a cook thirty one years. पहला दो साल दो कॉन्ट्रैक्ट सेकंड भी हमारा, तीसरा कॉन्ट्रैक्ट से चीफ कुक बन गया।
ये देखिए।
సో ఫ్రెండ్స్ విన్నారు కదా, సో అతను వచ్చేసి నైంటీ ఫైవ్లో చీఫ్ కుక్ అయిపోయారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చీఫ్ కుక్గానే ఉన్నారు, పని చేస్తున్నారు. సో చూడండి ఎంత ఎక్స్పీరియన్స్. నేను నైంటీ త్రీలో పుట్టాను, సో అలాంటిది నైంటీ ఫైవ్లో చీఫ్ కుక్ అయిపోయారు అతను. చాలా బాగుంది, ఆ వంటలు మాత్రం చాలా బాగా చేస్తున్నారు, టేస్టీ సూపర్గా ఉంటుంది అనమాట. నేను చూస్తున్నారు కదా, ఓన్లీ రైస్ ఇంకా దాల్, చేపలు మాత్రమే తీసుకున్నాను. సో నైట్కి I think mutton అనుకుంటా, మటన్ చేస్తున్నారు, మటన్ మటన్ అనుకుంటా. సూప్ ఇంకా సూప్ చేస్తారు రాత్రికి. సో అలానే సలాడ్ కూడా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు సలాడ్ నేను తీసుకోలేదు, నాకు ఇప్పుడు అంత టైం కూడా లేదు, నేను ఇంకా భోజనం చేసి డ్యూటీలోకి వెళ్ళాలి. సో ఓకే ఫ్రెండ్స్, మరి డ్యూటీలో కలుసుకుందాం, సరేనా?
ఇక్కడ కొంతమంది ఫిషింగ్ కూడా చేస్తున్నారు, సో అవి కూడా చూపిస్తాను చూడండి. ఇది very nice. Show me show me your fish,
Hmm?
show me your fish.
I think a fish, a fish is
Yeah yeah I saw, I know I know.
anyway.
Friends ఇతనికి చేప అయితే పడింది ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. Yeah show me show me.
Take this one, my friend.
Yeah please show me, my hands will. Very nice fish this one, very tasty also. Friends చూడండి, ఇదిగోండి చేప అయితే పడింది అంటే అతనికి. You clean already? You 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 use for that but bite for bite.
Yeah, yeah, you, yeah, yes, yeah, for me.
Yeah very nice. Yeah yeah super.
Friends చూసారు కదా, అతను అంటే ఇంత ముక్క అనమాట, చికెన్ ముక్క తెచ్చారు. చికెన్ ముక్క ఆ గాలానికి వేస్తే ఒక చేప లాగింది. సో ఆ చేప లాగిన తర్వాత ఏం చేశారంటే ఆ చేపని అంటే దాన్ని కట్ చేసి దాంట్లో ఉన్న పొట్టు ఇవన్నీ ఉంటాయి అన్నమాట, అవి అవి తీసి అవి ఎరగా యూజ్ చేసి వేశారు మళ్ళీ. మరి ఇప్పుడు చేప లాగిందో లేదో తెలియదు, తర్వాత మళ్ళీ కనుక్కుంటాను చేప లాగిందో లేదని. కాకపోతే అతను నాకు చికెన్ అడుగుతున్నారు అనమాట. నేను చెప్పాను రేపు తెస్తాననేసి, ఎందుకంటే వాళ్ళ ఎలా అడుగుతున్నారంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు కదా, సో పిల్లలు అందరూ, సో వాళ్ళేమో ఆకలితో ఉన్నారు, ఏడుస్తున్నారు అన్నట్టు అడుగుతున్నారు అన్నమాట. వీళ్ళందరూ అలానే అడుగుతారు తెలుసు. సో అయినా సరే ఎంత చికెన్ ముక్క కూడా తప్పులేదు కదా, మనకు ఆల్రెడీ ఉన్నాయి స్టోర్లో. సో చీఫ్ కుక్ అడిగేసి కొద్దిగా చికెన్ తెచ్చేసి అతనికి ఇద్దామని చెప్పాను, రేపు తెస్తాననేసి. రేపు మధ్యాహ్నం ఇదే టైంకి ఇక్కడ ఉండమని చెప్పాను. సో ఫ్రెండ్స్ అలానే ఎవరికైనా సరే నాట్స్ అలానే విప్పింగ్స్ ఇంకా ఏమైనా కొన్ని డౌట్స్ ఉంటే అడగండి. అలానే మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి, మన ఛానల్లో ఉన్నాయన్నమాట వీడియోస్ అనేవి, సరేనా? సో ప్లీజ్ చెక్ చేయండి, మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ ఇక్కడ కార్గో ఆపరేషన్ ఏమో చాలా స్లో అవుతుంది అనమాట. సో ఇంకొక ఐదు ఆరు రోజులు ఇంకా ఎక్కువగా ఎక్కువ కూడా ఇంకా అవ్వచ్చు అనమాట, ఉండొచ్చు ఇక్కడ. సో ఉన్నా పర్వాలేదు, అవుటింగ్ కూడా ఇంకా ఉంది, సోర్ లీవ్ కూడా ఇంకా ఉంది కదా. సో సోర్ లీవ్కి వెళ్ళి ఎంజాయ్ కూడా చేయొచ్చు అనమాట బయటికి వెళ్ళి. సో
సో ఎవరైనా వెళ్తారు కదా, సో వాళ్ళతో పాటు నేను కూడా ఇంక వెళ్తాను, వీడియో షూట్ చేసి అయితే మీకు చూపిస్తాను అనమాట ఏంటి ఎలా ఉంటుంది అనేసి.
సో గైస్ ఫైనల్లీ నేను షోర్లీవ్కి అయితే వెళ్తున్నాను అనమాట ఆఫ్టర్ లాంగ్ టైం. చూసినా కదా వెహికల్ కూడా రెడీగా ఉందన్నమాట. సో ఈ పోర్ట్లో వచ్చేసి ఏంటంటే ఇక్కడ సీమెన్స్ క్లబ్ ఫెసిలిటీస్ కూడా ఇంక ఉందన్నమాట. సో చూసినా కదా ఈ వెహికల్ సీమెన్స్ క్లబ్ వాళ్ళది అనమాట ఇది. సో ఇక్కడ నుంచి మనకి ఫ్రీగానే తీసుకువెళ్తారు సీమెన్స్ క్లబ్ వరకు. సో అక్కడి నుంచి మనం బయటికి సిటీకి ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే మనం ఏదైనా ఊబర్లో కార్ అలాంటిది ఏదైనా బుక్ చేసుకుని వెళ్ళొచ్చు అనమాట. సో ఇంకా మరి టైం వేస్ట్ చేయకుండా అయితే సీమెన్స్ క్లబ్కి వెళ్ళాకైతే మీకు చూపిస్తాను అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేసి, సరేనా. సో ఫ్రెండ్స్ వచ్చామన్నమాట. చూసినారు కదా ఇదే సీమెన్స్ క్లబ్. లోపలికి వెళ్ళి అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎక్కడెక్కడ ఏమో ఉన్నాయని. సో చూసినా కదా ఇది ఒక చిన్న స్టోర్ అన్నమాట. ఇక్కడ మనకి స్నాక్స్ ఇవన్నీ ఉంటాయి. సో చూసినా కదా చిప్స్ ఇక్కడైతే చాలా తక్కువగా ఉన్నాయి ఈ సీమెన్స్ క్లబ్లో, కానీ చాలా ఎక్కువగా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. సో మనకి ఏమైనా బట్టలు కావాలనుకున్నా సరే చాలా ఉంటాయి కొనుక్కోవడానికి, కానీ ఇక్కడైతే ఏం లేవు. సో ఇది వచ్చేసి ఏంటంటే మనకి ఏమైనా ఫుడ్ కావాలంటే బర్గర్, సమోసా, ఫ్రెంచ్ ఫ్రైస్, ఇంకా చిల్లీ వింగ్స్ అని, బఫెలో వింగ్స్ అని ఉన్నాయి, చాలా ఉన్నాయి. సో మనం తినొచ్చు అనమాట, మనం ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ చూస్తున్నా కదా ఈ ఫొటోస్ అన్ని మనలాగే ఇప్పుడు మేము వచ్చాము సోర్లీవ్కి ఇక్కడికి. సో మేము కూడా ఇక్కడ ఫొటోస్ లేకుంటే డబ్బులు డబ్బులు కూడా చాలా మంది పెట్టారు. సో డబ్బుల పైన ఏదైనా మనం రాసి అంటించవచ్చు అనమాట. ఒకవేళ మనం ఐదు సంవత్సరాల తర్వాత కానీ లేకుంటే పది సంవత్సరాల తర్వాత కానీ వచ్చి మళ్ళీ వచ్చామనుకోండి ఇక్కడ, మళ్ళీ మనం అది చూసుకోవచ్చు అనమాట, మనం ఇక్కడికి వచ్చాం అనేసి మనం చెప్పుకోవచ్చు ఎవరికైనా. సో అలానే ఇంకా మనకు కూడా ఒక గుర్తింపు అనమాట. సో ఇంకా లోపలికి వెళ్ళాకైతే చూపిస్తాను, సరేనా. సో చూసినా కదా ఇక్కడ మన ఇండియన్స్ కూడాను. సో యాక్చువల్గా ఇక్కడ చాలా మంది ఇలా అంటించేవారు మన ఇండియన్స్, ఇంకా అలానే ఫిలిపినోస్, ఇంకా శ్రీలంకన్ క్రూ మాత్రమే ఇలాగ ఎక్కువ చేస్తారన్నమాట. సో చూసినా కదా ఇవి మన ఇండియన్ రూ రూపీస్. సో అలానే శ్రీలంకన్ ఇంకా ఫిలిపినోస్ ఉంటాయి అన్నమాట ఎక్కువగా. చూడండి ఇక్కడ కూడాను డబ్బులు డబ్బులు డబ్బులే మొత్తం, ఎక్కడ చూసినా సరే డబ్బులు అందించారు, దానిపైన ఏదో ఒక మెసేజ్ రాశారు చూడండి. ఇలానే ఉంటాయి ప్రతి సీమెన్స్ క్లబ్లో కూడాను, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. కానీ ఇక్కడ అంతగా ఏం లేదు ఈ సీమెన్స్ క్లబ్లో. సో ఇక్కడ అయితే ఆడుకోవడానికి చూసినా కదా, సో ఇవన్నీ ఉన్నాయి, టేబుల్ టెన్నిస్ అనేసి ఏవేవో ఉన్నాయి అన్నమాట. ఫ్రెండ్స్ ఈ గేమ్ అని చూస్తారు కదా, ఈ గేమ్ ఆడడానికి ఏమో డబ్బులట. సో ఒక డాలర్ ఇస్తే రెండు కాయిన్స్ ఇస్తారు, రెండు కాయిన్స్ రెండు రెండు సార్లు ఆడ ఆట అనేది ఆడుకోవచ్చు అనమాట. మేమైతే చూసినా కదా, సో మేమైతే ఆడుతున్నాం అనమాట. సో బాగుంది, మేము ఎప్పుడు ఆడలేదు కానీ అలానే ట్రై చేసాం, కానీ పర్లేదు బాగానే వచ్చింది అనమాట గేమ్. చూడండి మీరే ఎలా వచ్చిందని. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదే అనమాట సీమెన్స్ క్లబ్ వచ్చేసి ఎలా ఉంటుంది. సో ఇక్కడ నుంచి మేము ఇంకెక్కడికి వెళ్ళలేదు ఫ్రెండ్స్, అవుటింగ్ అయితే లేదనమాట యాక్చువల్గా. ఇక్కడ ఈ సీమెన్స్ క్లబ్ వరకు వెళ్ళొచ్చు. సో అది ఓకేనా.
कितना दे दिए?
ఫ్రెండ్స్, ఈ పోర్ట్ లో కోతులు ఉన్నాయి, కోతులు కోతులు మీకు చూపిస్తాను చూడండి, జూమ్ చేస్తాను, అంత క్లియర్ గా కనిపిస్తలేదు తెలియదు. ఫ్రెండ్స్ చూసారు కదా కోతులు ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయి పోర్ట్ లో. సో నేను ఇప్పుడు పోర్ట్ లో ఇలా కోతులు అయితే చూడలేదు, కంగారు అవన్నీ చూశాను కానీ కోతులు అయితే చూడలేదు. <laughs> సూపర్ కదా, కోతులు చాలా ఎక్కువగానే ఉన్నాయి.
సో ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి ఐదు గంటలకే చీకటి అయిపోతుంది. చూడండి ఎంత చీకటి అయిపోయిందో. కార్గో కూడా ఆఫ్ చేస్తారన్నమాట. సో వేరే నైట్ డ్యూటీ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు వస్తారు చూడండి. కానీ చాలా అంటే చాలా బాగుంది, నీట్గా క్లీన్గా సూపర్ కనిపిస్తుంది అన్నమాట. సో ఆఫ్రికన్ పోర్ట్స్ పోర్ట్స్ అంటేనే కొంచెం భయం వేస్తుంది అనమాట, ఎందుకంటే డెక్ మొత్తం చండాలం చండాలం చేసేస్తారు. అలాంటిది ఇక్కడ పర్వాలేదు అనుకుంటా, అంత అంతగా లేదు, బాగా క్లీన్గానే ఉంటున్నారు. ఎక్కడ పడితే అక్కడ ఇది చేసేయడం, చెత్త వేసేయడం అవి చేయట్లేదు, బాగుంది, పర్లేదు ఇక్కడ. సో ఫ్రెండ్స్ ఇప్పుడు నేను చెప్తుంది ఫ్రెషర్స్ కోసం అనమాట. ఫ్రెషర్స్ ఏంటంటే నేను చాలా వింటున్నాను అనమాట, చాలా చాలామంది చెప్తున్నారు. సో ఫ్రెషర్స్కి చాలా యాక్సిడెంట్స్ అవ్వడం, అలానే ఇలా చెప్పకూడదు చనిపోవడం కూడా జరుగుతుందనమాట. సో వారి కోసం సేఫ్టీ కరెక్ట్గా సేఫ్టీ ప్రికాషన్స్ అనేది ఫాలో చేయకపోవడం వల్ల ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో ప్లీజ్ వారి కోసమే నేను చెప్తున్నాను అనమాట, ఫ్రెషర్స్ కోసం. So any operation, mooring operation అవ్వండి, యాంకర్ స్టేషన్ అవ్వండి, ఏదైనా సరే, ఏ పని చేసినా సరే మెయిన్ సేఫ్టీ. ఒకవేళ మీకు తెలియకపోతే, ఆ పని మీకు తెలియకపోతే వదిలేయండి, సరేనా, వదిలేయండి. లేకుంటే ఇంకా ఎక్స్పీరియన్స్ ఉంటారు కదా ఎవరైనా, సో వాళ్ళు చేస్తూ ఉంటే చూడండి, కనుక్కోండి, అడగండి. అంతేకాని తెలిసి తెలియని పని మాత్రం చేయొద్దు please. Hey guys, good afternoon. ఈరోజు వచ్చేసి నేను గ్యాంగ్ వాచ్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఈరోజు నాకైతే వేశారు గ్యాంగ్ వాచ్ దగ్గర. సో గ్యాంగ్ ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో చూస్తున్నా కదా గ్యాంగ్ అనమాట. సో ఇక్కడ ఉంది ఐఎస్పిఎస్ బాక్స్. సో అక్కడే మేము ఉండాలి అన్నమాట, స్టాండ్ బై ఉండాలి. సో చూస్తున్నా కదా, ఇక్కడ నిజానికి అసలు మొబైల్ అనేది యూజ్ చేయకూడదు అన్నమాట. యూజ్ చేస్తే ఖచ్చితంగా మనం తిడతారు. సో మీకు ఇవన్నీ తెలియాలి కనుక నేను మీకు చెప్తున్నాను అనమాట. మీకు ఒకటే నేను రికమెండ్ చేస్తున్నాను, వాచ్లో ఎప్పుడు వాచ్ చేసినా సరే మొబైల్ మాత్రం ఇక యూజ్ చేయకండి. సో అది మీ సేఫ్టీ కూడాను, Ship సేఫ్టీ కూడాను. సో ఇవన్నీ మీకు తెలియాలని మాత్రమే నేను చేస్తున్నాను. సో మొబైల్ నార్మల్గా నేను ఇంకా వేరే పర్పస్గా ఏం యూజ్ చేయను, ఓన్లీ వీడియో రికార్డింగ్ పర్పస్ మాత్రమే యూజ్ చేస్తాను అన్నమాట.
సో గ్యాంగ్ వాచ్ ఇచ్చారు కదా, సో అక్కడి నుంచి అయితే ఇక్కడికి వస్తాను అనమాట.
हेलो,
भाई कैसा लग रहा है, मतलब ये जहाज हम लोग साथ में आया था ना, तो एक महीना हो गया, कैसा है?
अच्छा लग रहा है, बहुत बहुत अच्छा लग रहा है।
अच्छा अच्छा है ना, बहुत अच्छा लग रहा है ना। तो और कुछ बोलना चाहता हूँ मेरा सब्सक्राइबर्स का?
हाँ भाई, ये वीडियो को लाइक सब्सक्राइब एंड शेयर कर देना।
और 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 कुछ నేను ఇక్కడ స్టాండ్ బై కదా, సో మొత్తం ఏబుల్ సీవర్ కనుక respon is very responsible person also. So he's taking rounds
Yes yes,
deck rounds and um, he's also check mooring ropes and uh, cargo watch also he doing, and also stowaway search also.
stowaway search
Yeah,
because we are in South Africa.
and he's yeah in South Africa is very dangerous. So friends, ఈ బెర్త్లో వచ్చేసి వన్ త్రీ ఫైవ్ అనేది డిశ్చార్జ్ అయితే జరుగుతుంది అనమాట. So number three cargo hold వచ్చేసి ఫుల్గా కంప్లీట్ చేస్తారు. గుడ్ న్యూస్ ఏంటంటే one three five cargo hold complete అయిపోయాక క్లీనింగ్ గ్యాంగ్ అనేది వస్తారన్నమాట. సో క్లీనింగ్ గ్యాంగ్ వచ్చేసి క్లీనింగ్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. సో అదొక గుడ్ న్యూస్, ఎందుకంటే ఇక్కడ నుంచి చాలా దగ్గర వేరే పోర్ట్కి వెళ్ళడానికి లోడింగ్ పోర్ట్ ఒకటిన్నర రోజులు, లేకుంటే మరి డిలే అయితే రెండు రోజులు పడుతుంది. సో ఈ రెండు రోజుల్లో మొత్తం కార్గో హోల్డ్ అన్ని కంప్లీట్ చేయాలంటే చాలా అంటే చాలా కష్టం, చాలా ప్రెజర్తో కూడిన ఇదనమాట. దాంతోపాటు ఏంటంటే దాంతో అసలు నిద్రలు ఉండట్లేదు కరెక్ట్గా, మేము ఎనర్జీ కూడా ఇంకా తక్కువగా ఉంటుంది కదా, ఫుడ్ కూడా కరెక్ట్గా తీసుకోవట్లేదు అందరం. టూర్ గ్యాంగ్ వచ్చి క్లీనింగ్ చేస్తే మాకు చాలా మంచిదే, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నిజంగా చెప్పాలంటే. మేము మాకు అంత టైం కూడా ఇంక లేదు కదా. So two and four two and four వచ్చేసి మేమే క్లీన్ చేయాలట. సో నో ప్రాబ్లం, అదైతే క్లీన్ చేసేస్తాం, ఎందుకంటే ఈ కెమికల్ ఈ కెమికల్ కార్గోకి కెమికల్ కొడితేనే వేడుతుంది అనమాట. సో ఆ వీడియో కూడా దీంట్లోనే కవర్ చేయడానికి చూస్తాను, వీలైతే లాంగ్ అయితే నెక్స్ట్ హోల్డ్ క్లీన్ ఒక వీడియో చేద్దాం. సో గైస్, నేను చెప్పాను కదా నెంబర్ త్రీ హోల్డ్ అనేది ముందు కంప్లీట్ చేస్తారనేసి. సో చూద్దాం ఇప్పుడు ఎంతవరకు అయింది అనేసి. సో చూస్తున్నా కదా, సో ఇందులో పిల్లోడర్ అన్నమాట, దీన్ని పిల్లోడర్ అంటారు, గుర్తుపెట్టుకోండి, మీకు ఈ పేర్లు అనేవి ఉపయోగపడతాయి అన్నమాట. దీన్ని పిల్లోడర్ అంటారు. సో ఆల్మోస్ట్ అయిపోతుంది. సో మేబీ రేపటి రేపు రేపటికల్లా అయిపోతుంది అనుకుంటా ఇది. సో గైస్, కాఫీ బ్రేక్ కోసం పంపించారు కదా నాకు డ్యూటీ ఆఫీసర్ వచ్చి. సో నేను వెళ్ళి కాఫీ తాగలేదన్నమాట, నాకు ఎందుకో నూడిల్స్ అనేది తినాలనిపించింది. కాకపోతే నూడిల్స్ మళ్ళీ చేసుకునే కాస్త టైం పడుతుంది. ఒకవేళ అక్కడి నుంచి ఇక్కడ తెచ్చుకోవాలనుకున్నా సరే ఎందుకు ఇక్కడ తెచ్చుకొని తినడం, చాలా చాలామంది చూస్తారు, స్టీవ్ రోవర్స్ వీళ్ళందరూ అడుగుతారు అన్నమాట. సో వాళ్ళకి ఇవ్వలేము, మనము తినలేము. సో అందుకని నేను ఏం చేసానంటే వెళ్ళి బిస్కెట్ తెచ్చుకున్నాను అన్నమాట. కొత్త బిస్కెట్స్ వచ్చాయి ఈ పోర్ట్లోనే. సో ప్రొవిజన్ వచ్చింది.
సో ఇదేదో పేరు ఉందన్నమాట, బ్లూ బ్లూ లేబుల్ అనేసి, బ్లూ లేబుల్. సో ఇది ఒక మేరీ లాగా ఉంది బిస్కెట్, మేరీ బిస్కెట్ ఉంటాయి కదా, మేరీ బిస్కెట్ ప్యాకెట్స్, సో అలానే ఉంది. సో చూద్దాం బిస్కెట్స్. కానీ ఈ బిస్కెట్ కొంచెం డిఫరెంట్గా ఉంది. సూపర్గా ఉంది బిస్కెట్, చాలా బాగుంది, బాగుంది. ఇది ఎక్కువగా ఎక్కువగా ఏంటంటే పాలు టేస్ట్ ఎక్కువ వస్తుంది. మీరు అనుకోవచ్చు అరే ఇది కూడా వీడియోలో చూపించడం ఏట్రా అని. సో మీకు ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకోండి, ఇలాంటి వాచెస్ టైంలో ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఏదో ఒకటి, అంటే టీ టీ తాగడము, టీ తాగడానికి ఇక్కడ పంపించినప్పుడు ఏదో ఒకటి తినండి. ఎందుకంటే సిక్స్ అండ్ సిక్స్ షాప్లో కరెక్ట్గా భోజనం అనేది తినలేము అనమాట ఎవరు కూడాను. అసలు భోజనం చేయాలని పెంచద్దు. ఇలా టీ బ్రేక్ వెళ్ళినప్పుడు ఏమైనా స్నాక్స్ తిన్నామో, నూడిల్స్ తిన్నామో ఏదో ఒకటి చేయాలి, సరేనా, మర్చిపోవద్దు. సో అందుకనేసి ఈ ఇలా అయితే షూట్ చేసిన మీకు తెలియాలని, ఓకేనా.
సో ఫ్రెండ్స్, హోల్డ్ క్లీనింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట వీళ్ళే. సో మీకు చూపిస్తాను చూడండి, హోల్డ్ క్లీనింగ్ వీళ్ళు ఎలా చేస్తున్నారు అనేసి.
సో గాయస్, ఒకటో నెంబర్ ఇంకా మూడో నెంబరు ఇంకా ఐదో నెంబర్ కార్గో హోల్డ్స్ అయితే ఫినిష్ అయిపోయాయన్నమాట. సో అలానే హోల్డ్ క్లీనింగ్ టీమ్ వచ్చిందని చెప్పాను కదా, సో ఆల్రెడీ మీరు చూసారు. సో ఒకటో నెంబర్ ఇంకా మూడో నెంబర్ వాళ్ళు క్లీనింగ్ అయితే మొత్తం చేస్తారు అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఐదో నెంబర్ చేస్తున్నారు. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, ఐదో నెంబర్ క్లీన్ వాషింగ్ అయితే చేస్తారు, కానీ ట్యాంక్ టాప్ ఉంది కదా, కింద ఫ్లోర్ ని ట్యాంక్ టాప్ అంటారు అనమాట. సో ఆ ట్యాంక్ టాప్ వచ్చేసి క్లీన్ చేస్తుంటే మేము లైమ్ అనే కెమికల్ కొట్టాం కదా, అది వెళ్ళట్లేదు అనమాట. సో అందువల్ల వాళ్ళు రస్టీ బస్టర్. సో అది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి, వాళ్ళు ఎలా ఎలాగా దాన్ని రిమూవ్ చేస్తున్నారు అనేసి, సరేనా. సో నెంబర్ ఫైవ్ హోల్డ్లోకి వెళ్దాం ఇప్పుడు, మీకు చూపిస్తాను చూడండి. కానీ ఇక్కడ చాలా ఎక్కువ సౌండ్ వస్తుంది.
సో గైస్ అది చూసారు కదా, అక్కడ వచ్చి చాలా ఎక్కువ నాయిస్ వస్తుంది అన్నమాట. సో అందువల్ల అక్కడ మాట్లాడట్లేదు. సో వాళ్ళు చేస్తుంది ఏంటంటే ఆ కెమికల్ ఉంది కదా వైట్ గా, సో దాన్ని రిమూవ్ చేస్తున్నారు అనమాట డిస్కలర్ తో. సో దాన్ని డిస్కలర్ అంటారు, అలానే రస్టీ బస్టర్ అంటారు అనమాట, గుర్తుపెట్టుకోండి సరేనా. సో అదే యాక్చువల్గా ఏం చేస్తారంటే shipping కోసం ఎక్కువ యూజ్ చేస్తారు, ఎక్కువగా డెక్ పైన. అలానే ఇప్పుడు కంటైనర్ ship అనుకోండి, లాషింగ్ బ్రిడ్జ్ ఉంటాయి అనమాట. లాషింగ్ బ్రిడ్జ్ చాలా ఎక్కువ రస్ట్ ఉంటుంది అనుకోండి. సో అలాంటప్పుడు యూజ్ చేస్తారు అనమాట. అది కూడా ఏంటంటే ఫ్లోర్ టైప్, ఇలా ఇలా ఫ్లోర్ టైప్ ఉంటుంది కదండి. సో ఇలా సో ఇలా ఫ్లోర్ టైప్ ఉంటుంది ఫ్లాట్ గా. సో అలాంటప్పుడు మాత్రమే ఇది ఆ రస్టీ బస్టర్ అని యూజ్ చేయగలం అనమాట, సరేనా. సో అది గైస్, ఇంకా ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. ఈ వీడియో ఎంతవరకు మరి క్లోజ్ చేద్దాం. ఇంకేమైనా మూమెంట్స్ జరిగితే యాడ్ చేస్తాను. సో లేకుంటే ఇంకా ఈ వీడియో ఎంతవరకు అనమాట. సో అది నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. Thank you friends for watching. See you next video. Okay, bye.
So guys finally South Africa నుంచి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. సో క్రెయిన్స్ అవన్నీ సెక్యూర్ చేస్తాం, చూస్తున్నారు కదా. సో ఇటు నుంచి ట్రక్ వస్తున్నాయి, అలానే పైలట్ కూడా వస్తుంది. సో పైలట్ ఆన్ కూడా అయిపోయిన తర్వాత ఇవన్నీ తీసుకెళ్ళిపోతున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి మడగాస్కర్, సేమ్ మడగాస్కర్. సో Africa bye.
అదే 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 సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది పైలట్ బోట్ అన్నమాట వస్తుంది. ఇంకా సో ఇంకొక ఫైవ్ మినిట్స్ పడుతుంది. అదే అదే
Bye, how are you?
మంగళం బాయ్ బోనా అయిపోతా.
Hi bye, hi, देखो हाथ देखो, racing racing only.
అలానే ఆఫీస్
సో ఇప్పుడు వచ్చేసి ఇంకా పైలట్ బోట్ బయటికి అనమాట. పైలట్ బోట్ వస్తుంది.